వంశధార ప్రాజెక్టు కుడికాలు కింద ఉన్న పలాస నియోజకవర్గ డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నికలు మంగళవారం ఉదయం పలాస వంశధార ప్రాజెక్టు కార్యాలయంలో నిర్వహించారు. ఎన్నికల్లో పలాస నీటి సంఘ అధ్యక్షులుగా గొనప నిరంజన్, ఉపాధ్యక్షులుగా అట్టడ జగన్నాథంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికల్లో పలాస, నందిగాం, సంతబొమ్మాలి, వజ్రపు కొత్తూరు మండలాల నీటి సంఘం అధ్యక్షులు తారకేశ్వరరావు, దువ్వాడ అప్పారావు, శిష్టు మురళి, దాసరి దశరథ, కవిటి విశ్వనాథంలతో పాటు ఎనభై నాలుగు మంది టీసీలు, ఎలక్షన్ అధికారులు ఎంవి రమణ, బి సత్యనారాయణ, రాజశేఖరరావు, రాష్ట్ర చైర్మన్ వజ్జా బాబురావు, కాళకృష్ణ, లోడగల కామేష్, పలువురు రైతులు పాల్గొన్నారు.
సార్ డిప్యూటీ డైరెక్టర్ ఐడెంటిఫికేషన్ అండి.
ఇస్తారు, ఇచ్చినప్పుడు తీసుకుంటాం. అలాగే అలాగే.
కూర్చోండి. గారు వెనక్కి రారా, గాబరా ఎందుకు? అన్ని గాబరా అయిపోతాయి. సార్ నిరంజన ఒక ఫోటో తీయండి.
ఒక నిమిషం ఇచ్చేస్తాం, ఉండండి మీ ఫామ్ టెన్.
పుష్పం పత్రం ఫలం
జై గారు.
అన్న నిరంజన అన్న టోపీ తీసి అన్న.
బాగోలేదు,
అవునులే.
లేదు సార్, పోయకుండా ఎండకి పోయకుండా.
ఓకే.
ఓకేనా? ఉపాధ్యక్షులు
అయ్యి ఇలా ముందుకండి. మీరు వచ్చేయండి. మీరు ఒక చేయండి.
ఉపాధ్యక్షులు
తెల్లారి ధర్నా చేస్తున్నాను అన్నారు. ఏ తొమ్మిది నుంచి ఇరవై నాలుగు గంటలు ఫోన్
అందరూ పర్వాలేదు.
మనకి మన చిట్టి గారు ఉన్నారు, పంపించేస్తారు.
ఖర్చు అవ్వదు, దీనికే డబ్బులు ఇవ్వము. సార్.
ఒరే డాడీ ఏమన్నా ఏమొచ్చండి? ఒరే కేదార్ కనపడట్రా.
కనిపిస్తాడు.
బిల్డింగ్ పడదు, అటుపక్క తిరగండి.
పర్లే పర్లే, మావన్నీ బిల్డింగ్ ఉన్నట్టే.
అందరు పెట్టండి కదా స్వామి, ఎలా పెట్టారు? ఇలా పెట్టండి స్వామి.
నమస్కారం రా బాబు అందరికీ.
శంకర్ గారి ఫోటోలు వీడియోలు ఉన్నాయి కదా, తిరగలేదు.
అందరికీ నమస్కారం. వంశధార మొన్న జరిగిన నీటి సంఘ ఎన్నికల్లో మేజరు మైనర్ ఇరిగేషన్లు రెండింటిలో కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు పర్సెంట్ గెలిచింది. మన ప్రాంతంలో నూటికి నూరు పర్సెంట్ ఇక్కడ గెలవడం జరిగింది. ఇక్కడ ఏడుగురు సంఘ అధ్యక్షులు మన ప్రాంతానికి సంబంధించి, మన డీసీకి సంబంధించి ఏడుగురు అధ్యక్షులకు ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు ఆ ఏడుగురు కూడా Telugu Desam party, B J P party, Janasena party తరఫున ఎన్నుకున్నారు. అంటే కూటమిదే ఘన విజయం అని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం చెప్పిందో, ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు చెప్పారో అదే చేశారు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే వంశధార ఛానల్ ద్వారా శిరీషమ్మ నాయకత్వంలో ఈ ప్రాంతానికి నీరు అందిస్తామని చెప్పారు. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే నినాదంతో ముందుకొచ్చారు. ప్రతి చేనుకు నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో వంశధారలో ఉన్న జంగిల్ క్లియరెన్స్ అంతా కూడా చేసి మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో, శిరీషమ్మ గారి నాయకత్వంలో ఆ జంగిల్ క్లియరెన్స్ అంతా కూడా చేసి ఈ ప్రాంత రైతులందరూ, ఎగువ రైతులకు దిగువ రైతులకు అందరూ కూడా, థైలాండ్ వరకు అందరికి కూడా నీరు అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సంవత్సరం అంత వేగంగా ఏ ఏ రోజు కూడా ఏంటంటే మన ప్రాంతానికి నీరు రాలేదు. ఆ రోజు శివాజీ గారి నాయకత్వంలో మనకేంటంటే అంటే సకాలంలో వాటర్ అందించే కార్యక్రమం చేపట్టారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో మన ప్రాంతానికి చెందిన మంత్రి ఉన్నప్పుడు కూడా కనీసం జంగిల్ క్లియరెన్స్ చేయలేదు కదా, కనీసం చుక్క నీరు కూడా మన ప్రాంతానికి అందించలేదు. ఈ ప్రాంతం ఏమవుతుందో ఆయనకు అక్కర్లేదు. ఎప్పుడూ పైరువీలు చేసుకోవడం, గడ్డలు కప్పుకోవడం, గాబులు కప్పుకోవడం, కొండలు తీసేయడం, కంకర్లు తవ్వేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆయన ముందుకు వెళ్ళాడు. ఇంకే అనేక రకాలైన అన్కాన్స్టిట్యూషనల్ కార్యక్రమాలు కూడా చేయడానికి ముందుకు వెళ్ళాడు తప్పించు కానీ ఏది కూడా ఒక పద్ధతి అయిన కార్యక్రమం చేయలేదు. కానీ మన ప్రభుత్వం మాత్రం రైతుకు అండగా ఉండాలి, రైతుకు భరోసా ఇవ్వాలి, రైతుకు ఓదార్చాలి, రైతు నీరు రైతు చేనుకు నీరు ఇవ్వాలి, నిరుద్యోగమైన యువతకు ఉపాధి ఇవ్వాలి అన్న ఆలోచనతో మన శిరీషమ్మ అటు రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ అనేక మందికి తో కలిసి అనేక రకాలైన కార్యక్రమాలు చేసి మన ప్రాంతానికి ఏం చేయాలో అవి కూడా చేస్తారు. మొన్నే ఎన్ఆర్జీ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కూడా ప్రతి గ్రామానికి కూడా రోడ్లు ఇచ్చారు, ప్రతి గ్రామానికి కూడా డ్రైన్లు ఇచ్చారు, అనేక రకాలైన కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా ఆమె నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంది. ఆమె నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా ఇప్పుడు సస్యశ్యామలంగా ఉంది.
మరి ఇటీవల జరగబోయినటువంటి నీటి సంఘాల ఎన్నికలు వంశధార ఆయకట్టు రైతులకు ఒక ప్రత్యేకమైన ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి కార్యక్రమం. రాష్ట్ర ఆదేశాల మేరకు జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల మద్దతుతో ఈరోజు ఘన విజయం సాధించినటువంటి నీటి సంఘాల పలాస నియోజకవర్గానికి సంబంధించి, అలాగే టెక్కలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ కలిపిగోరి సంబంధించినటువంటి ఎనభై నాలుగు టీసీలు, పలాస మండలం, పలాస మున్సిపాలిటీ, అలాగే టెక్కలి నుంచి సంతబొమ్మాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నందిగామ మండలానికి సంబంధించినటువంటి ఎనభై నాలుగు మంది టీసీలకి ఏడుగురు అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. ఆ ఏడుగురు అధ్యక్షులు కూడాను ఈరోజు డిస్ట్రిబ్యూటర్ అధ్యక్ష ఉపాధ్యక్షులను ఎన్నుకోవడం జరిగినటువంటి సందర్భం ఇది. మరి నేను వజ్రపు కొత్తూరు మండలానికి సంబంధించి చాలా కాలం తర్వాత డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షుడిగా మా మండలానికి ఇవ్వడం అనేది ఇక్కడ శాసనసభ్యురాలు అనేటువంటి గౌతు శిరీష గారి ఆదేశాల మేరకు, మరి ఆ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారి మేరకు మా మండలానికి ఈ విధమైనటువంటి ఉన్నత పదవిని ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకంగా భావిస్తూ, ఈ పదవిలో ఉన్నటువంటి తెచ్చుకోవడం ఎంతదో పదవి బాధ్యతను పెంచుతుంది అనడానికి నేను గొనప నిరంజన్ గారికి కానీ, అంతర్కోట సంఘం నుంచి ఎన్నికైనటువంటి అధ్యక్షుడు ఈ రోజు డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. అలాగే మర్రిపాడు సంఘం నుంచి ఎన్నికైనటువంటి అట్టాడు జగన్నాథ్ గారు ఈ రోజు ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. వాళ్ళిద్దరితో పాటుగాను అధ్యక్షులకు, టీసీలకి నేను తెలియజేస్తున్నది, మేము కోరుకున్నది ఏంటంటే ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం కూడా శివారు భూముల వరకు నీరు అందించే కార్యక్రమంలో మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించే బాధ్యతాయుతమైనటువంటి బాధ్యతలు తీసుకొని ఈ పదవులకి మరొకసారి మీరు అంకితభావంతో పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాను. వజ్రపు కొత్తూరు మండలం తరఫున మరొకసారి గొనప నిరంజన్ గారి పనితీరుని బట్టి, గొనప నిరంజన్ గారు చేసినటువంటి అవకాశాన్ని వినియోగించుకున్నాడనే చెప్పాలి. అతను కొన్ని రోజులుగా వంశధార, మొన్న కూడా శిరీష గారు, అచ్చెన్నాయుడు గారు, వజ్రబాబురావు గారి ఆధ్వర్యంలో మా వజ్రపు కొత్తూరు శివారు భూములకు వంశధార రావడానికి కారణంలో అతను సొంత స్వయం కృషి అనేది గొనప నిరంజన్కు ఉంది. ఆ చొరవతోనే రైతులందరూ కూడా ఏక మద్దతుగా ఈ రోజు గొనప నిరంజన్కి డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షులుగా ఇవ్వడం చాలా హర్షదాయకమైనటువంటిది. ప్రభుత్వానికి కూడా నేను ఒకే ఒక విలువ తెలియజేసుకుంటున్నాను. వైసీపీ గవర్నమెంట్లో ఈరోజు కనీసం నామినేషన్ వేయడానికి కూడా నీటి సంఘాలకు రాలేదంటే జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మంత్రి అప్పలరాజు గారి పనితీరు బట్టి సిగ్గుచేటుతోనే వాళ్ళు ఎన్నికలకు రాలేదని నేను తెలియజేస్తున్నాను. ఇక ఏ ఎన్నికలకి మీరు రాలేరు. ఆంధ్ర రాష్ట్రం పసుమయంగా మారుతుంది. ఇక్కడ శిరీషమ్మ కంచుకోటగా నిలుస్తుందని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని ఆశిస్తూ మీ అందరికీ కృతజ్ఞత.
శ్రీ వెంకన్న స్వామి దయతో, శిరీషమ్మ ఆశీస్సులతో, అచ్చెన్నాయుడు గారు సలహాతో ఈ డిస్ట్రిబ్యూటర్ కమిటీకి ఎన్నికైనందుకు ఏడు టీసీ ఏడు ప్రెసిడెంట్లకు, ఎనభై నాలుగు మంది టీసీ టీసీలకు, అలాగే ఇక్కడి నుంచి భావనపాడు, అల్తాడ, వరకు గల రైతులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారి ఆలోచన ఆలోచనలు ఒమ్ము కాకుండా ప్రతి ఒక్క పని నేను సమర్థవంతంగా అందరి నాయకులకి అలాగే ఈ నీటి సంఘ అధ్యక్షులకి కలుపుకుని వెళ్ళి మనస్ఫూర్తిగా పనిచేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. ఈ పదవి రావడానికి ముఖ్య కారణం వెంకన్న చౌదరి గారు. అతను నా పని గతంలో వజ్రబాబు గారు ఈ పని నాకు అప్పచెప్పడం జరిగింది. ఆ పనిలో బాగా కష్టపడాలని చెప్పేసి వెంకన్న చౌదరి గారు గుర్తించి అప్పుడు సన్మానం చేశారు. ఆ సన్మానంతో రైతులందరూ కూడా అది గమనించి నిరంజన్కే మళ్ళీ ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఇవ్వాలని చెప్పేసి పట్టుదలతో నాకు ఈ పదవి ఇచ్చారు. శిరీషమ్మ గారు మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. దీనికి అంగీకరించిన అచ్చెన్నాయుడు గారు కూడా దీన్ని అతనికి పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మా మండల పార్టీ ప్రెసిడెంటు, అలాగే కొత్తగా అవుతున్న పిండి సురేష్ గారు, శశిభూషణ్ గారు, అలాగే చాలా మోహన్ రావు గారు, బడ్డ నాగరాజు గారు, దీని అందరికీ ముఖ్యంగా టీసీ మెంబరు మాది రిట్టపోవడం అయినప్పటికి కూడా చిన్నవడంలో నాకు టీసీ మెంబర్గా వేయించి అతను అభిమానం చాటుకున్నారు. అలాగే పలాస నాయకులు కొన్ని పేర్లు గుర్తు రావడం లేదు, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే నాకు భవిష్యత్తులో ఉత్తమ నీటి సంఘంతో పాటు ఉత్తమ డిస్ట్రిబ్యూటర్ కమిటీ తెచ్చుకోవడానికి నా మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తాననేసి తెలియజేస్తున్నాను. జై శిరీషమ్మ, జై చంద్ర.
మొన్న జరిగినటువంటి వంశధార ఎన్నికలలో అన్నయ్య బాబురావు గారు చెప్పినట్లు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కలిపి ఉమ్మడిగా నూటికి నూరు శాతం నీటి సంఘాలు గెలుచుకోవడం జరిగింది. దాని దాని ప్రక్రియలో భాగ ఎన్నికల్లో మరి వజ్రపుకొత్తూరు మండలానికి రిట్టపాడుకు చెందినటువంటి గొనప నిరంజన్ గారిని డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రైతులకు స్వర్ణయుగం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ స్థానిక మంత్రి కనీసం రైతుల కోసం కానీ రైతు బాగోగు కోసం కానీ పట్టించుకునే పరిస్థితి కానీ ఏ పాపాన లేదు. కాబట్టి శిరీషమ్మ ఏ రోజైతే గౌరవ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారో ఆనాటి నుండి ఏదైనా సరే రైతులు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది, రైతులు బాగుంటే మనం బాగుంటామని ఒక సంకల్పంతో ప్రతి చేనికి నీరు ప్రతి చేతికి పని అనే సంకల్పంతో ఆవిడ ఏదైతే ఎక్కడ కనితూరు నుండి చివరి టైలెండ్ వరకు జంగిల్ క్లియరెన్స్ చేసి ఎలాగైనా సరే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేయాలని అనుకున్నారో అదేవిధంగా ఈరోజు పంటలు కూడా చివరి దశకి నూర్పు అమ్మే పరిస్థితికి వచ్చాయి. రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ నీటి సంఘాల్లో ఎన్నికయ్యారో వీళ్ళందరికీ కూడా మండల తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు భవిష్యత్తులో అందరూ కూడా చక్కగా ఈ వంశధారపై పూర్తి అవగాహన ఉంచుకొని చక్కగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.